హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? అందరూ బాగున్నారని చెప్పేసి అనుకుంటున్నాను. చాలామంది కామెంట్ చేస్తున్నారు మనకి, అనయ్య ఎటువంటి books చదివితే ఏ books చదవాలి, అటు ఎస్ఐ కానీ కానిస్టేబుల్ కానీ, ఇటు ఆంధ్ర నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ ఎటువంటి books చదివితే మేము ఉద్యోగాన్ని సంపాదిస్తాము అని చెప్పేసి కొన్ని బెస్ట్ books అయితే మీరు చెప్పండి అని వాటిని చదువుకుంటామని చెప్పేసి కామెంట్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు మనం బెస్ట్ books గురించి అయితే చెప్పబోతున్నాం. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. పక్కన హైప్ అని వస్తుంది, ఆ హైప్ అయితే నొక్కితే యూట్యూబ్ అనేది అనేక మందికి ఈ వీడియోల్ని షేర్ చేస్తుంది అనేటువంటి విషయాన్ని మర్చిపోవద్దు. ఇక కానిస్టేబుల్కి వచ్చి 200 మార్క్స్ ఉంటుంది ఎగ్జామ్. కానిస్టేబుల్కి 200 మార్క్స్ ఉంటుంది. ఎస్ఐ వచ్చేసి 400 మార్క్స్ ఉంటుంది. ఈ 400 మార్క్స్లో ఎస్ఐకి జనరల్ స్టడీస్ నుంచి 200 మార్క్స్ ఉంటే, అర్థమెటిక్ రీజనింగ్ నుంచి ఒక 200 మార్క్స్, టోటల్ ఎస్ఐకి 400 మార్క్స్, కానిస్టేబుల్కి వచ్చేసి 200 మార్క్స్ ఉంటుంది అనమాట. ఇక హైటెక్ విజయ రహస్యం లేటెస్ట్ వర్షన్ తీసుకోండి, హైటెక్ విజయ రహస్యం తీసుకోండి, అది కూడా తెలుగు మీడియం తీసుకోండి. విజయ శిఖరం లేటెస్ట్గా వచ్చినటువంటి బుక్కు, విజయ్ శిఖరం అనేటువంటి బుక్ ఒకటి వచ్చింది లేటెస్ట్గా. ఆ బుక్ కూడా చాలా బాగుంది, ఆ బుక్ కూడా మీరు చూడండి. ఇక స్టాక్ జీకేకి వచ్చి ఇంగ్లీష్ మీడియం అయితే అరిహంత్ పబ్లికేషన్స్ తీసుకోండి, అరిహంత్ పబ్లికేషన్స్ తీసుకోండి అన్నమాట. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ వచ్చేసి Shine India book, current affairs వచ్చేసి షైన్ ఇండియా, కరెంట్ అఫైర్స్ వచ్చేసి షైన్ ఇండియా తీసుకోండి. అదేవిధంగా డైలీ న్యూస్ పేపర్ చదవండి, డైలీ న్యూస్ పేపర్ చదవండి, డైలీ న్యూస్ పేపర్ చదవండి. ఈనాడు పేపరు, ఆంధ్రజ్యోతి పేపరు, అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ పేపర్స్, ఇక్కడ ఆంధ్రాలో సాక్షి పేపరు, ఇవి చూడండి. వీక్లీ మ్యాగజైన్స్, మంత్లీ మ్యాగజైన్స్ వాటిని కూడా చూడండి. ఇక పాలిటీ వచ్చేసి ప్రభాకర్ రెడ్డి గారి బుక్, పాలిటీ పొలిటికల్ సైన్స్ వచ్చేసి ప్రభాకర్ రెడ్డి గారి బుక్ అయితే చూడండి, ప్రభాకర్ రెడ్డి గారి బుక్. హిస్టరీ వచ్చేసి ఈ సేనయ్య సార్, సేనయ్య గారి బుక్ చూడండి, సేనయ్య గారి బుక్ చూడండి. ఇంకా మీకు ఇంకో బుక్ కావాలంటే హిస్టరీ కరీం సార్ బుక్, కరీం సార్ది కానీ సేనయ్య సార్ది కానీ, అటు కరీం సార్ బుక్ కానీ సేనయ్య సార్ బుక్ కానీ చూడండి హిస్టరీ వచ్చేసి. ఎకనామిక్స్ వచ్చేసి చిరంజీవి గారి బుక్ చూడండి, ఎకనామిక్స్ వచ్చేసి చిరంజీవి గారి బుక్ అయితే చూడండి. జాగ్రఫీ వచ్చేసి రమణారెడ్డి గారి బుక్ చూడండి, జాగ్రఫీ వచ్చేసి రమణారెడ్డి గారి బుక్ చూడండి, అది బాగుందని చెప్పేసి చాలామంది కూడా మనతో చెప్పడం జరిగింది. ఇక జనరల్ సైన్స్ వచ్చేసి SSC general awareness, SSC general awareness solved paper book ఒకటి ఉంటుందంట, సాల్వ్డ్ పేపర్స్ బుక్, అది చూడండి. ఇక అర్థమెటిక్ వచ్చేసి ఆర్ఎస్ అగర్వాల్ బుక్ చూడండి, అర్థమెటిక్ వచ్చేసి ఆర్ఎస్ అగర్వాల్ గారి బుక్ చూడండి అర్థమెటిక్. రీజనింగ్ వచ్చేసి పుప్పాల శివాజీ గారి బుక్ చూడండి, రీజనింగ్ వచ్చేసి పుప్పాల శివాజీ గారి బుక్ చూడండి. అదేవిధంగా ఇంగ్లీష్ వచ్చేసి ఆదర్ ఎస్పి బక్షి, ఇంగ్లీష్ వచ్చేసి 30 మార్క్స్ ఉంటుంది కదా, 25 నుంచి 30 మార్క్స్కి వస్తుంది, చాలా ఇంపార్టెంట్. ఇది ఆదర్ సార్ ఎస్పి బక్షి గారి బుక్ చూడండి. ఇది అరిహాంత్ పబ్లికేషన్స్ నుంచి ఉంటుందంట, అరిహాంత్ పబ్లికేషన్స్. ఈ books అయితే మీరు చూడండి, చాలా మంచి మంచి books అనమాట. వీటిని ఎక్కువ చదవండి, ఎక్కువ రిపీటెడ్గా చదవండి, అందులో ఉన్నటువంటి మెయిన్ పాయింట్స్ రాసుకోండి, అంటే రఫ్ నోట్స్ రాసుకోండి. వాటిని ఎక్కువగా మరి మీరు రివిజన్ చేయండి, మాక్ టెస్టులు రాయండి, ఎక్కువ మాక్ టెస్టులు రాయండి, ఓల్డ్ పేపర్స్ను చూడండి, ఓల్డ్ పేపర్స్ని స్టడీ చేయండి, సిలబస్ను స్టడీ చేయండి. సిలబస్ను స్టడీ చేయడం ద్వారా మనం ఎక్కువ మార్కులు మాక్ టెస్టులు రాయడం ద్వారా బబ్లింగ్ కూడా ప్రాక్టీస్ చేయండి. ఈ విధంగా వీటితో పాటు అకాడమీ books చూడండి. 4th నుంచి 10th class వరకు ఉన్నటువంటి అకాడమీ books కాక చూడగలిగితే మీకు మంచి నాలెడ్జ్ వస్తుంది అనమాట. ఇలాగా మీరు ప్లాన్ చేసుకొని చదవండి. ఇది మనం ఇచ్చేటువంటి best suggestion video. Okay, thank you.